సినీ ఇండస్ట్రీలో హీరో హీరోయిన్లు సినిమాలపై ఉన్న పిచ్చితో ఏదైనా చేయడానికి వెనక కొందరైతే సినిమాల కోసం ఏదైనా చేయడానికి కూడా సిద్ధపడుతూ ఉంటారు. సినిమా సినిమాకి భారీ కష్టపడుతూ వర్కౌట్లు చేస్తూ సిక్స్ ప్యాక్ జిమ్ బాడీలు మెయింటైన్ చేస్తూ ఉంటారు. అలా ఏ సినిమా తగ్గట్టు సినిమాకు హెయిర్ స్టైల్స్, బాడీ స్ట్రక్చర్ని మార్చుకుంటూ ఉంటారు. చాలానే కష్టపడుతుంటారు.
అంతేకాదు
కొందరు డూప్ లేకుండా సినిమా షూటింగ్ సమయంలో అడ్వెంచర్స్ కూడా చేస్తుంటారు. సినిమాపై ఉన్న మక్కువతో ఏకంగా గుండె తీసుకున్నారు. మామూలుగా హీరో హీరోయిన్లు జుత్తుకు సంబంధించిన విషయంలో చాలా జాగ్రత్తగా పాటిస్తుంటారు.
అలాంటి
అంటే ఏకంగా సినిమాలో పాత్ర కోసం కొంతమంది హీరో హీరోయిన్లు గుండు చేయించుకున్నారంట.
మరి
ఆ హీరో హీరోయిన్లు ఎవరనేది వివరాల్లోకి వెళ్తే స్టార్ రజనీకాంత్ శివాజీ సినిమాలో ఎన్టీఆర్ పాత్ర కోసం నిజంగానే గుండు చేయించుకున్నారంట.
సూపర్
చాలా మందికి ఈ విషయం తెలియదు. టాలీవుడ్ యంగ్ హీరో సుహాస్ కూడా అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ సినిమా కోసం ఏకంగా రెండు సార్లు గుండు గుండు తీసుకున్నారంట. ఈ సినిమా త్వరలో విడుదల కానున్న విషయం మనకు తెలిసిందే. కార్తీ కాస్మో సినిమా కోసం విగ్గు పెట్టుకునే అవకాశం ఉన్నప్పటికీ కూడా గుండు చేయించుకున్నారు.
నటి
పూర్ణ కూడా ఒక తమిళ సినిమా కోసం పాత్ర బాగా రావాలని గుండు చేయించుకున్నారంట.
విక్రమ్
సేతు అనే మూవీ కోసం గుండు చేయించుకున్నారు. గజనీ సినిమా కోసం సూర్య నిజంగానే గుండు చేయించుకున్నారంట.
మెగా హీరో.
మెగాస్టార్ చిరంజీవి కూడా ఒక సినిమా కోసం గుండు చేయించుకున్నారు. అది కానీ అది ఏ సినిమా కోసము అనేది మాత్రం తెలియదు. మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.